ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ హన్మద్ మరియు శ్రీ విద్యా ఉపాసకులు బ్రహ్మశ్రీ శిష్ట్ల జయశంకర్ గురువు గారు మనతో పాటు ఉన్నారు. గురువు గారితో మాట్లాడి మరిన్ని సందేహాలు తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
అమ్మా నమస్తే, ఆయుష్మతి భవ.
గురువుగారు, మన పేరుకి మన పడే కష్ట నష్టాలకి అసలు సంబంధం ఉంటుందా?
తప్పకుండా ఉంటుందమ్మా. మన పేరులో ఉన్న సంఖ్యాబలం మన మీద తప్పకుండా ప్రభావం చూపిస్తుంది.
గురువుగారు, ఫర్ ఎగ్జాంపుల్ నార్మల్గా ప్రతి ఒక్కరు పేర్లు పెట్టుకుంటుంటారు. ఏ అనే అక్షరంతో పేరు పెట్టుకుంటే అశోక్ అని నేమ్ ఉంది, ఆ నేమ్ మీద ఎలా ఉంటుంది?
అశోక్ అనే పేరు ఏ అక్షరంతో పేరు స్టార్ట్ అవటం వల్ల వాళ్ళు పుట్టినప్పటి నుంచి కొంచెం చదువు, విద్యార్థి నుంచి వాళ్ళు కెరియర్లోకి వచ్చే వరకు కూడా వాళ్ళ లైఫ్ బాగుంటుంది, అట్రాక్షన్ ఉంటుంది, నాయకత్వ లక్షణాలు ఉంటాయి. అంటే వాళ్ళు సొంతంగా కెరియర్ ప్రారంభించే వరకు కూడా వాళ్ళ జీవితం బాగుంటుంది. ఏది తండ్రి దగ్గర ఉండి స్కూలు, కాలేజీ, ఆ తర్వాత వాళ్ళు ఏదో ఉద్యోగమో వ్యాపారమో ఏదో మొదలు పెడతారు. అక్కడి వరకు వాళ్ళ లైఫ్ బాగుంటుంది, మంచి అట్రాక్టివ్ పర్సనాలిటీ ఉంటుంది, 10 మందిని ఆకర్షించగలుగుతారు, 10 మందిలో గుర్తింపు పొందుతారు, 10 మందిని ఒక పని మీద లీడ్ చేయగల ఉత్సాహం వాళ్ళకు ఉంటుంది.
ఓకే.
అలాంటి లక్షణాలు వాళ్ళకు ఉంటాయి. ఉదాహరణకు ఒక కాలేజీలో ఒక అశోక్ అని ఉన్నాడు అనుకోండి, సో ఉన్న 10 మంది ఫ్రెండ్స్లో ఈ అశోక్ అనేవాడు బాగా చురుగ్గా ఉంటాడు, హుషారుగా ఉంటాడు, ఏం చేద్దామన్నా సై అంటే సై అన్నట్టుగా ఉంటాడు. అలా అశోక్ అనే పేరు స్టార్టింగ్ వాళ్ళ లైఫ్ అలా ఉంటుంది. కానీ ఇందులో ఉన్న పేరులో, ఈ పేరులో ఉన్న సంఖ్యాబలం వల్ల, ఈ పేరులో ఉన్న 16 నెంబర్ వల్ల, 16 కాంబినేషన్ వల్ల, దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళు కెరియర్లో ఎదిగే కొద్దీ ఫాస్ట్గా వెళ్తారు, బట్ ఆ వెళ్ళింది మళ్ళీ ఫాస్ట్గా డౌన్ అవుతారు. ఈ అశోక్ అనే పేరులో ఉన్న నెంబరు వల్ల వీళ్ళకి ఎలాంటి మెంటాలిటీ డెవలప్ అవుతుందంటే, ఏదన్నా ఒక ప్లాన్ ఉంది అంటే ఎవరితో డిస్కస్ చేస్తే నన్ను డిస్కరేజ్ చేస్తారేమో. సపోజ్ ఇప్పుడు ఒక అశోక్ అనే వ్యక్తి ఉన్నాడు. ఈ అశోక్ అనే వ్యక్తి దగ్గర ఓ 50 లక్షలు కోటి రూపాయలు ఉన్నాయి. ఈ కోటి రూపాయలతోని తను ఒక బిజినెస్ ప్లాన్ చేయాలనుకున్నాడు. ఓ రియల్ ఎస్టేట్, ఒక వెంచర్, ఎక్కడన్నా ఒక ల్యాండ్ కొని ఒక వెంచర్ వేసి అమ్ముదాము, నాకు ఆ కెపాసిటీ ఉంది, నేను అమ్మగలను, అమ్మి దీన్ని మళ్ళీ నేను రెట్టింపు చేయగలుగుతాను అనే విశ్వాసం వాళ్ళకి, నమ్మకం వాళ్ళకు ఉంటుంది. ఇదే మాట ఎవరితోనా డిస్కషన్ చేస్తే వద్దురా నష్టపోతావు అని డిస్కరేజ్ చేస్తారేమో. అంటే ఇవి ఎవరన్నా ఏదన్నా నెగిటివ్ చెప్తే వీళ్ళు తట్టుకోలేరన్నమాట. వీళ్ళు అనుకున్నది చేయాలి.
ఆ మెంటాలిటీ కలిగి ఉంటారు. చేసేసి దెబ్బతిని ఏంటి అయిన తర్వాత అప్పుడు అందరికీ చెప్తే, అరే ముందు ఒక మాట చెప్పొచ్చు కదా, మమ్మల్ని అడగచ్చు కదా, నువ్వెందుకు అలా తొందరపడి చేసావంటే, వాళ్ళ వ్యవహారం ఎలా ఉంటుందంటే తొందరపడే చేస్తారు. ఎవరితోన్నా డిస్కస్ చేస్తే డిస్కరేజ్ చేస్తారేమో అని భయం ఉంటుంది, వద్దని ఆపేస్తారేమో అని భయం ఉంటుంది, కాళ్ళకు అడ్డుపడతారేమో అని భయం ఉంటుంది. అందువల్ల నేను ఎవరికి చెప్పకుండానే చేసి సక్సెస్ అయ్యి ప్రూవ్ చేయాలనే దీంట్లోనే లైఫ్లో వాళ్ళు ముందుకెళ్తుంటారు. స్టార్టింగ్లో కొన్ని విజయాలు వస్తాయి, కానీ మొత్తానికి ఏమవుతుందంటే డౌన్ అయిపోతారు, ఇబ్బంది పడతారు. సో ఈ అశోక్ అనే పేరులో ఉన్న నెంబర్ వల్ల చాలా ఆలోచన ఫాస్ట్గా ఉంటుంది వాళ్ళకి. వాళ్ళ ఆలోచనలన్నీ బాగా అమలు చేయగలుగుతారు. అంటే మంచి మంచి కొత్త కొత్త ఆలోచనలు చేయగలుగుతారు. రియల్ ఎస్టేట్ అనుకోండి, ఫైనాన్స్ అనుకోండి, బ్యాంకింగ్ అనుకోండి. అంటే ఇప్పుడు సొసైటీలో నడుస్తున్న విధానం ఏమేమి ఉన్నాయి, ఫైనాన్స్ పరంగా కోఆపరేటివ్ బ్యాంకులు ఉంటాయి, లేకపోతే ఇంకేదో ఫైనాన్స్ కంపెనీలు ఉంటాయి, లేకపోతే ఇంకేదో క్రెడిట్ సొసైటీలు ఉంటాయి, లేకపోతే చిట్ ఫండ్ కంపెనీలు ఉంటాయి. ఇలా కాకుండా మనం ఇంకేదన్నా డిఫరెంట్గా చేద్దాం, మనం ఇంకేదన్నా కొత్తగా చేద్దాం, ఎవరూ చేయని విధంగా చేద్దాం అని ప్లాన్ చేస్తారు. చేసినప్పుడు దాన్ని ఎవరితో అయినా పెద్దవాళ్ళతో, అనుభవజ్ఞులతో డిస్కస్ చేయాలి. చేయరు. ఈ పేరులో ఉన్న నెంబర్ వాళ్ళని వాళ్ళది ఆత్మవిశ్వాసం అనుకుంటారు, కానీ అది ఓవర్ కాన్ఫిడెన్స్. వాళ్ళు దాన్ని నేను చేయగల సత్తా నాకుందని అనుకుంటారు, ఆత్మవిశ్వాసంగా వాళ్ళు భావిస్తారు, కానీ అది ఓవర్ కాన్ఫిడెన్స్. చివరికి ఏమవుతుందంటే ఎంత ఫాస్ట్గా వాళ్ళు లైఫ్లో పైకి ఎదుగుతారో అంత ఫాస్ట్గా కింద పడిపోతారు. సో ఈ నెంబర్ అశోక్ అనే పేరు వల్ల ఏ ఒక్క వ్యక్తి ఎటువంటి డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న వ్యక్తి అయినా సరే, అతని డేట్ ఆఫ్ బర్త్కి మ్యాచ్ అయినా అవ్వకపోయినా అశోక్ అనే పేరులో రాంగ్ నెంబర్ ఉంటుంది. చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే, నా పేరు జాతకం ప్రకారం నక్షత్రం ప్రకారం ఆ అనే అక్షరంతో పేరు పెట్టుకోమన్నారు, అందుకని నేను అశోక్ అని పెట్టుకున్నాను అనుకుంటారు కొంతమంది. కొంతమంది అనుకుంటారు ఏ అక్షరంతో పెట్టుకుంటే ఏ లిస్ట్లో అయినా సరే ఫస్ట్లో ఉంటుంది పేరు. నేను చాలామంది తల్లిదండ్రులు కూడా చూశాను, వాళ్ళ పిల్లలకి ఏ అక్షరంతో పేరు పెడితే స్కూల్లో అటెండెన్స్ రిజిస్టర్లో ఫస్ట్ వీళ్ళ పేర్లు ఉంటాయి, ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో పేర్లు వస్తాయి కాబట్టి అట్లా పెడతారు. సో ఆ ఉద్దేశంతో వాళ్ళు పెడతారు. కానీ అక్కడ అశోక్ అనే పేరులో రివర్స్ నెంబర్ ఉంటుంది, బ్లాస్టింగ్ నెంబర్ ఉంటుంది. తొందరగా జీవితంలో పైకి ఎదిగి కిందకు పడేసే తత్వం ఉంటుంది. అందువల్ల వీళ్ళ ఆలోచనలు బాగుంటాయి, కానీ అవి సక్సెస్ అవ్వవు, అవి నెగిటివ్ ఫలితాలను ఇస్తాయి. ఎందుకు? వీళ్ళకున్న ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల పక్కా ప్లానింగ్తో తనకు ఒక ఆలోచన వచ్చింది, ఈ ఆలోచనని దాన్ని మేధోమథనం జరగాలి. అంటే 10 మందితో డిస్కస్ చేయాలి, 10 మందితో మాట్లాడాలి, దీంట్లో ఉన్న ప్లస్లు మైనస్లు తెలుసుకోవాలి, తెలుసుకుని అప్పుడు ముందుకెళ్ళాలి. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే ఎవరికన్నా చెప్తే వద్దంటారేమో, ఇది నడవదు అనే ఒక నెగిటివ్ థాట్ వీళ్ళ మైండ్లో వేస్తారేమో అనే ఉద్దేశంతో వాళ్ళు సొంతంగా చేస్తారు. దానివల్ల ఇబ్బంది పడతారు. ఆ ఇబ్బంది పడడం లైఫ్లో వీళ్ళకి ఎలా ఉంటుందంటే ఒక 35-40 ఏళ్ళు వాళ్ళకు ఒక 40 ఏళ్ళు దాటిన దగ్గర నుంచి 40-45 మధ్యలో అంటే వాళ్ళ గ్రహస్థితిని బట్టి సివియర్గా హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ, లేదా సూసైడ్స్ కానీ, లేదా యాక్సిడెంట్ కానీ, ఇలాంటి ఒక అన్వాంటెడ్ డెత్, అంటే ఎవరు కూడా అలాంటి డెత్ను కోరుకోరు, అలాంటి డెత్ వచ్చే అవకాశం ఈ నెంబర్ వల్ల ఉంటుంది. అందువల్ల ఈ పేరుని పెట్టుకునేటప్పుడు ఒకసారి ఆలోచించాలి. అయితే ఏంటంటే ఈ న్యూమరాలజీ విషయం వచ్చేసరికి చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే, మన జీవితం అనేది మన జాతకాన్ని బట్టి రాసి ఉంటుంది, నా నక్షత్రాన్ని బట్టి, నా రాశిని బట్టి, నా గ్రహస్థితిని బట్టి కదా రాసి ఉంటుంది. ఈ పేరుతో సంబంధం ఏంటి అని అర్థం కాదు. కానీ ఇంగ్లీష్ అక్షరాల్లో ఉన్న ఆ అక్షరాలు ASHOK అనే పేరు వల్ల ఈ పేరు రెండు సిస్టమ్స్లో కూడా 18 నెంబర్ వస్తుంది. ఈ 18 నెంబర్ రావటం వల్ల వీళ్ళ లైఫ్ ఎంత ఫాస్ట్గా పైకి ఎదుగుతారో అంత ఫాస్ట్గా కింద పడిపోతారు. ఫ్యామిలీ కోరల్స్, భార్యాభర్తల మధ్యలో వివాదాలు వస్తాయి. అశోక్ అనే పేరులో ఉండే నెంబర్ ఏతో స్టార్ట్ అవ్వడం వల్ల ఈ అశోక్ అనే పేరు పెట్టుకున్న వాళ్ళు విద్యార్థి దశలో కెరియర్ స్టార్టింగ్ వరకు కూడా చాలా అగ్రెసివ్గా, చాలా సక్సెస్ఫుల్గా ఉంటారు. కానీ ఎప్పుడైతే కెరియర్ స్టార్ట్ అయ్యి వాళ్ళు ఓన్గా జాబో బిజినెస్ చేయడం మొదలు పెడతారో అప్పటి నుంచి ఈ 18 నెంబర్ అనేది వాళ్ళ మీద పనిచేస్తుంది. రెండు సిస్టమ్స్లో 18 నెంబర్ ఉంటుంది. దానివల్ల డ్రాస్టిక్గా వీళ్ళ లైఫ్ డ్యామేజ్ అవుతుంది. ఫైనాన్షియల్ లాసెస్, ఫైనాన్షియల్ ట్రబుల్స్, వీళ్ళ లైఫ్ అనేది డెఫినెట్గా ట్రాజడీ ఎండింగే ఉంటుంది తప్ప సుఖాంతం అయితే ఉండదు. మీరు ఏ అశోకం తీసుకోండి, ఒక అశోక్ యాక్సిడెంట్లో చనిపోతే ఒక అశోక్ హెల్త్ ఇష్యూస్తో హాస్పిటల్లో జాయిన్ అయ్యి మరణిస్తాడు. ఇంకో అశోక్ సూసైడ్ చేసుకున్న అశోకులు కూడా చాలామంది ఉంటారు. కొంతమంది బెడ్ రిడెండ్ అవుతారు. అంటే మనం నెగిటివ్స్ గురించి ఎక్కువ మాట్లాడుకోకూడదు. ఈ సబ్జెక్ట్ని ప్రజలకి తెలియజెప్పే కారణం ఏంటంటే ఈ నెగిటివ్ నెంబరు ఎవరి పేరులో కూడా ఉండకూడదు. Irrespective of any date of birth, మీరు ఎటువంటి మహర్జాతకులైనా ఎంతటి జాతక బలం ఉన్నా ఈ నెంబర్ అనేది దెబ్బ కొడుతుంది. సపోజ్ అనుకోండి, మీరు మహర్జాతకులై పెద్దగా సంపద కలిగిన కుటుంబంలో పుట్టి పేరు ప్రఖ్యాతులు సంపాదించిన అమితమైన సంపద ఉన్న కుటుంబంలో పుట్టినా కూడా ఈ పేరు వల్ల జీరో అవుతారు, లైఫ్ ట్రాజడీగా ఎండ్ అవుతుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. అంటే అశోక్ అనే పదంలో చెడు లేదు, కానీ ASHOK Ashok అనే స్పెల్లింగ్లో ఉన్న సంఖ్యాబలం వల్ల ఈ పేరులో దోషం ఉంది. మొదటి అక్షరం ఏ, చివరి అక్షరం కే. దీనివల్ల వీళ్ళ లైఫ్ అంతా కూడా ఒక స్టేజీ తర్వాత రివర్స్లో వెళ్తుంది. ఒక స్టేజ్ వరకు ఫాస్ట్గా వెళ్తుంది, ఇక్కడి నుంచి ట్రైన్ విజయవాడ దాకా బ్రహ్మాండంగా ఫాస్ట్గా వెళ్తుంది, కానీ అంతే స్పీడ్లో మళ్ళీ తిరిగి సికింద్రాబాద్కి తిరిగి వస్తుంది. సో వీళ్ళ కెరియర్ విషయంలో ఈ పేరు పెట్టుకునే వాళ్ళు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. ఈ మధ్య తగ్గిందనుకోండి ఈ పేరు పెట్టుకోవడం అనేది. బట్ ఏ అశోక్ అయినా సరే వాళ్ళు బిజినెస్ చేసినా లేకపోతే వాళ్ళు ఉద్యోగం చేసినా, వీళ్ళు ఉద్యోగం చేస్తున్నా కూడా వీళ్ళ మెంటాలిటీ ఎలా ఉంటుందంటే సైడ్ బిజినెస్ ఏదో ఒకటి చేస్తారు. సపోజ్ అశోక్ అనే పేరుతోని ఒక గవర్నమెంట్ ఎంప్లాయో లేకపోతే ఇంకోళ్ళు ఉంటూ ఉన్నా కూడా వీళ్ళు ఏదో ఒకటి సంథింగ్ సైడ్ బిజినెస్ చేస్తారు. వీళ్ళ దగ్గర ఉన్న డబ్బుని తెలిసిన వాళ్ళకి ఫైనాన్స్ ఇవ్వడము, లేకపోతే చీటీలు వేయడము, లేకపోతే ఏదన్నా ఎవరన్నా బిజినెస్ చేసుకుంటుంటే వాళ్ళకి ఇన్వెస్ట్ చేయడము, లేకపోతే షేర్స్ కొనడము, ఏదో ఒకటి సంథింగ్ వీళ్ళు సెకండ్ ఆల్టర్నేటివ్ ఇన్కమ్ గురించి చూస్తారు. చూసి దెబ్బతింటారు. దెబ్బతిని వీళ్ళ ఏ అశోక్ జీవితమైనా సరే విషాదాంతమే తప్ప సుఖాంతమైతే కాదు, దుఃఖాంతమే తప్ప శుభం కార్డు అయితే వీళ్ళ లైఫ్లో పడదు. సో అందుకని ఈ పేరులో ఉన్న సంఖ్యాబలం అలాంటి ప్రభావాన్ని చూపిస్తుంది. బట్ అశోక్ అనే పేరు పెట్టుకున్న ప్రతి వాళ్ళకి ఒకేలాగా ఉంటుందని అర్థం కాదు. బట్ వాళ్ళు లైఫ్లో దెబ్బతినడం అనేది గ్యారంటీ. ఎలా దెబ్బతింటారు అనేది మనం చెప్పలేము. లైఫ్లో దెబ్బతినడం అనేది గ్యారంటీ. ఒక అశోక్ బిజినెస్లో లాస్ అవుతే ఇంకో అశోక్ ఇంకో రకంగా ఇబ్బంది పడతాడు, ఎవరో డబ్బులు ఎగ్గొట్టి. ఒక అశోక్ చీటీలు వేసాడు అనుకోండి, ఇతను వేసిన చీటీ ఏ 25 లక్షలు 50 లక్షలు తీసుకుని వాడు ఎగిరిపోతే వీళ్ళు కూలబడిపోతారు. సో ఒక్కొక్క అశోక్ ఒక్కొక్క రకంగా డ్యామేజ్ ఉంటుంది. దానికి కారణం వాళ్ళ జాతకంతో పాటు పేరు కూడా సంఖ్యాబలం తోడవుతుంది. జాతకం అనే దాన్ని మనం మార్చలేము. కేవలం గ్రహాలకి పరిహారాలు చేసుకోవడము, తర్వాత గ్రహస్థితిని బట్టి గ్రహాల్ని, దేవుణ్ణి, భగవంతుణ్ణి, పలానా గ్రహస్థితి బాగాలేదంటే ఈ పూజ చేసుకోండి, ఈ హోమం చేసుకోండి, దాని ద్వారా కొంత ఉపశమనం లభిస్తుంది. అవి వేస్ట్ అని నేను చెప్పట్లేదు. కానీ అసలు పాయిజన్ అంతా కూడా ఈ పేరు ద్వారా మనకు రోజు వస్తుందనుకోండి, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని హోమాలు చేసినా, ఎన్ని పరిహారాలు చేసినా ఇబ్బంది అనేది తప్పదు. దీన్ని ఎవరు తప్పించలేరు. దాన్ని కేవలం పేరుని వాళ్ళు పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం పేరుని సరి చేసుకోవడం ద్వారా మాత్రమే వీళ్ళకి లైఫ్లో అదృష్టం అనేది వస్తుంది. లేకపోతే అర్ధాంతరంగానే వీళ్ళ లైఫ్ క్లోజ్ అవుతుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు.
ఓకే గురువు గారు, అశోక్ అని పేరు మీద చాలా చక్కగా ప్రతి సందేహాన్ని చక్కగా వివరించారు. Thank you గురువు గారు.
ఆయుష్మతి భవ.